Sir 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 sir
Hello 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 సరే, నీకు నేను ఫోన్ చేసి ఏం చెప్తాను నీకు?
కరేపాకు తెమ్మన్నారు సార్.
ఏం చేసా మరి
బ్రేక్ డౌన్ అయితే ఏజియాలో వెళ్ళాను సార్. ట్రిప్ అవుతుందంట ఏపీలో ఓపెన్ చేయటానికి.
చెప్పాలిగా నాకు.
సార్ సార్ చేసా సార్ మీకు.
ఎవరు
లేదు సార్. సార్
ఎల్ఐ అంటే ఎల్ఐ అంటే మరి ఎంత?
సార్ సార్
నేను చేశారు నువ్వు నువ్వు చేసే ఫోను
చేసా సార్.
ఒరే నేను చేస్తే చేసావు నువ్వు నువ్వు చేసావు ఫోను ఏం చేయాలి?
సార్
బ్రేక్ డౌన్ అయిందా?
అవును సార్, ట్రిప్ అవుతుందంటే వెళ్ళాను సార్.
నాకు చెప్పాలిగా నాకు, నేను రావట్లేదంటే నాకు కుదరదని చెప్పాలిగా నువ్వు.
అవును సార్.
ఏంటి ఎందుకు చెప్పాలా నువ్వు? ఏంటి ఈ బొచ్చుకాడు చేసేది? ఈ బొచ్చుకాడు ఏంటి చెప్పేదా ఏంటి?
లేదు సార్, ఆకునూరు నుంచి వచ్చేదాము, రాగానే లైన్ మన్ గారు మళ్ళీ ఫోన్ చేశారు సార్. అందుకని వెళ్ళిపోయాను సార్. కాబోలు
లైన్మెన్ గారు ఫోన్ చేస్తే లైన్మెన్ గారు చెప్పాలిగా, ఎల్ఐ గారు ఫోన్ చేసేది రమ్మన్నాడని చెప్పవసరం లేదా?
అయినా అయినా అర్జెంటుగా వెళ్ళు, నిలబట్టలేదంటే నేను ఎక్కడ ఉన్నాను ఆ రోజు అన్నాడు సార్.
అంటే ఇప్పుడు నేను అంటే మా లైన్ మ్యాన్ గుర్తొచ్చిందే నీకు?
Sir
అది కూడా అట్ట అట్ట చెప్పినట్టు నాకు చెప్పాలిగా వచ్చి ఎల్లయ్య రమ్మన్నానే నాకు రూరులో ఉన్నానని చెప్పాలిగా నువ్వు కూడా లైన్ మ్యాన్కి. ఏరా
సార్
నువ్వు ఇదిగో ఏంటి అనుకుంటున్నావు? చూస్తున్నావు నువ్వు ఏం చేస్తావు? నీ ఉద్యోగం కూడా లేకుండా చేస్తాను అనుకుంటున్నావు, నాకు అనుకున్నావు నువ్వు.
సార్
చెప్తానంగా ఉన్నావేమో నువ్వు. ఆ ఏం చేయట్లే నన్ను, నేనేదో నా వీళ్ళకంటే పెద్ద తోపును అనుకుంటున్నావేమో నువ్వు, తిరుగుతావని అనుకుంటున్నావు.
సార్
నేను తలుచుకున్నానంటే
సార్
రేటారైంది నువ్వు
అవును సార్, నిలబట్టలేదు అంటే వెళ్ళాను సార్. ట్రిప్ అయిపోతుంది సింగిల్ ఫేస్లో
నిలబడతలేదా? ఏం చేసావండి?
ఏబీలో ఓపెన్ చేసా సార్.
ఏ డబ్బులు చేసా?
ఎంఎంఆర్ పేటలో ఒకటి బొట్టు పడుతుంది సార్. అది సార్
చేస్తే ఓకే అయిందా?
అంతవరకు ట్రిప్ అవ్వలేదు సార్. సార్
సరే, నాకు రేపు నుంచి చెబుతాడు నాకు నీ పని టయ్యానికి రాబోతే ఆ రోజు ఆబ్సెంట్ ఏ చెప్తా కానీ అడుగు, ఇంక నేను నెల ఉంటాను, నెలలో నాకు ఏం చేస్తానో చూడు, నాకు చుక్క చూపిస్తాను నేను అనుకున్నావు, ఖచ్చితంగా ఉంది అనుకున్నావు.
సార్ సార్ sir
నేను చెప్పిన మాట ఏమి అంటున్నావు నువ్వు? ఏం చేయాలో చేస్తా చూడు నేను అనుకున్నావు.
సార్
ఖచ్చితంగా చూస్తున్నాను అనుకోండి నువ్వు. చెబుతా నాకు నీకు రేపు నుంచి చెబుతా నీ పని.
సార్.